Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి HMDA layout అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇది వచ్చేసి మనకు చాలా అంటే చాలా దగ్గరలో, హైవేకి జస్ట్ 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే కుతుబ్ షాపేట దగ్గర సంగారెడ్డి క్రాస్ రోడ్ నుంచి, ఏదైతే సంగారెడ్డి క్రాస్ రోడ్ ఉందో మెయిన్ బొంబాయి హైవే పైన, అక్కడి నుంచి జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడి నుంచి ముంబై హైవే వచ్చేసి మనకు జస్ట్ ఒక 2-2.5 కిలోమీటర్స్ అవుతుంది. ఇక్కడి నుంచి మనకు ఓఆర్ఆర్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక 20-21 కిలోమీటర్స్. రీజనల్ రింగ్ రోడ్డుకి మనం జస్ట్ లోపల పక్క అయితే ఉంటాము. సో ఇక్కడి నుంచి మనకు హైటెక్ సిటీకి వెళ్ళాలన్నా లేదంటే గచ్చిబౌలికి వెళ్ళాలన్నా కూడా జస్ట్ ఒక 45 మినిట్స్ టు 1 అవర్లో అయితే వెళ్ళిపోవచ్చు. సో ఇంకోటి చెప్పుకోవాలి ఏంటంటే, ఈ పక్కనే మనకు ఇక్కడ సదాశివపేట దగ్గర నిమ్స్ అయితే వస్తుంది. తర్వాత అక్కడ MRF company ఉంది. ఇట్లా మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ కూడా మనకు సంగారెడ్డికి అయితే దగ్గరలో చాలా అయితే ఉన్నాయి. ఇటు ఐటీకి వెళ్ళాలన్నా, ఇటు మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్కి వెళ్ళాలన్నా కానీ మంచి ఎంప్లాయ్మెంట్ ఉన్న జోను. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెడితే భవిష్యత్తులో అయితే మంచి రిటర్న్స్ అయితే గ్యారంటీ వస్తాయి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ లేఅవుట్లో అయితే మనకు ఒక మంచి 5-6 ప్లాట్లు అయితే వచ్చేసాయి. మంచి రీజనబుల్ సైజెస్లో ఉన్నాయి, రీజనబుల్ రేట్లలో ఉన్నాయి. చూడొచ్చు, underground drainage, electricity, so roads, plantation, everything అన్నీ కంప్లీట్ అయిపోయి రేటు కూడా జస్ట్ 18,000 పర్ స్క్వేర్ యార్డ్ అండి. చుట్టుపక్కల ఆల్రెడీ 25,000 కూడా గజం ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ చేయదలుచుకున్న వాళ్ళకి ఇది ఒక బంపర్ ఆఫర్ అనే చెప్పుకోవాలి. దీంట్లో అయితే మనకు 5-6 ప్లాట్లు అయితే సేల్కి వచ్చేసాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.